పట్టేసా ఫ్రెండ్స్. ఎక్కడ రొయ్యలు నేను ఎత్తుకుంటున్నాం. చూసారా ఫ్రెండ్స్, నాకు దొరికినవి కనీసం ఐదు రొయ్యలు ఫ్రెండ్స్. ఇంకొక పది రోజులు పదిహేను రోజులైనా సరిపోతాయి ఫ్రెండ్స్. మనం వేరే చెరువులకు కూడా వెళ్దాం. దీంట్లో చూసాను, ప్లీజ్ చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మనం చాలా కష్టపడుతున్నాం. మా వస్తున్నా ఐదు రోజులు దొరికినాయి. వాళ్ళ అమ్మగారు చాలా ఉంటాయి అక్కడ రెండు రోజులు నన్ను వదిలేసి వెళ్ళొచ్చు. ఒకటి దేవుడు అన్నాడు. వాళ్ళ అమ్మగారు చాలా ఉంటే చాలు అన్నా చాలు. ఇప్పుడు దొరికింది మళ్ళీ. వాళ్ళ అమ్మగారు చాలా ఉండా ఎక్కడ దొరకమ్మా. బో వాతావరణం మారింది ఫ్రెండ్స్. చూడండి పైన ఈరోజు చాలా వీడియోలు పెట్టేసాను, అందుకనే మన లైవ్ వీడియోస్ చాలా వరకు వైరల్ అవ్వడం ఫ్రెండ్స్. అబ్బో ఛార్జింగ్ కూడా అయిపోవచ్చు అనుకుంటా, మబ్బు పట్టేసింది. కరెక్ట్గా ఆరు దొరికినాయి. వచ్చేసిన వాన, ఏం చేద్దాం? అబ్బో ఏం కాదు ఇది, వాతావరణం మారింది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ మన ఛానల్ని ఇప్పుడే. ఇంకా బిఏ మనకు దొరికినాయి ఆరే ఆరు. వాళ్ళు మొత్తం వేరేసేస్తారు, వేసి ఇచ్చేస్తారు వాళ్ళకి. పనులు అక్కడ వాళ్ళు ఉన్నారే, వాళ్ళకి నాలుగు వండుద్దామని లేదు వాళ్ళకి. రేపు వద్దు వేసి చేద్దామని మీద ఉంది. ఓకే ఫ్రెండ్స్, నిదానంగా వెళ్ళిపోదాం. ఇంకేమైనా దొరుకుతాయా అంటే లేవు. ఎందుకు ఇక్కడ దొరకవచ్చు, రెండు దొరకవచ్చుగా, ఒకటే దొరకవచ్చు కదా. మొత్తం బురదే. దాంట్లో చూసుకుని పాండి అసలు పొంగిపోయింది బురద అంతా. మా వాన వచ్చేస్తుందా? బీ సిక్స్లో అది ఇది ఇష్టా ఇది అక్కడ లాక్కెళ్ళింది. దాంట్లో చూసి చేత అయిపోయింది. తిరిగి ఆరు దొరికినాయి. దాగు దాంట్లో ఒక ఆరు దొరికితే అయిపోయింది. కానీ దొరకో పువ్వులు కూడా రెండు ఆరుతున్నాయి అన్నాడు అక్కడ. ఎవడు చెబుతారమ్మా? నిదానమ్మా. ఓ ఏంది వాతావరణం ఎట్లా ఉందా?
అటు అడిగి చేద్దాం లేక కానీ ఇగో ఈ స్టార్టర్ పోయి ఎక్కడ దాని లెక్క రారా, దాని దగ్గర దీని దగ్గర ఉంది, దీని దీని స్టార్టర్ రా. ఒక్కదాన్ని చూసి వచ్చేస్తా, ఒక్కదాన్ని చూసేస్తా లాగా. ఓ అమ్మో పడ్డానే వస్తానా. చూసారు ఫ్రెండ్స్, వాతావరణం చాలా మారిపోయింది. ఒకసారి చూద్దాం బాటం ఎట్లా ఉందో. వస్తాను అక్కడ ఉంది. దీంట్లో ఒక్క దాంట్లో దాంట్లో మనకు ముప్పై పీసులు దొరికినాయి, ముప్పై అన్న కాదు ఐదు దొరికినాయి. ఎన్ని నీళ్ళు ఉండే వదిలేసి వెళ్ళిపోయారు, కానీ ఒకటి లేదు. ఒకసారి మధ్యలో చూడండి ఫ్రెండ్స్, ఆగు ఒకసారి చూసుకుని వెళ్దాం. అమ్మా ఒకటాన్ని దొరకవచ్చు కదా మా. ఓకే మా దొరికినాయి ఆరు పీసులు దొరికినాయి. నిదానంగా వెతుకుదాం, ఎక్కడైనా ఒకటని దొరికిద్దాము. టైగర్ కేజీ వచ్చేకి ఎనిమిది వందల రూపాయలు. మనకి ఇప్పుడు అర కేజీ దొరికినట్టే, ఇంచుమించు కేజీ దొరికినట్టే. ఇప్పుడు ఆరు వందల రూపాయలు ఉంది మన దగ్గర. ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకొని, చాలామంది చూస్తున్నారు, మనం వంద సబ్స్క్రైబర్స్కి రీచ్ అయిపోయాం. Thank you for support. అలాగే మనం థౌజండ్ సబ్స్క్రైబర్స్ పెట్టుకున్నాం ఇప్పుడు, ఫైవ్ హండ్రెడ్ కాదు. మన వీడియోలు చాలా వైరల్ అవుతుంది ఫ్రెండ్స్, కానీ ఎవరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ do, మీరు సబ్స్క్రైబ్ చేస్తే ఇంకొక పది మందికి రీచ్ అయ్యింది friends. Thank you for watching. ఇదేదో ఎత్తుగా ఉంది కాదు. చూసే ఫ్రెండ్స్, ఇంకొక నిమిషం ఆగండి, ఇది పెద్దది ఎట్లా ఉన్నట్టుంది మధ్యలో చూపిస్తాను ఆగండి. చూడండి, ఎక్కడైనా ఒకటి దొరికిద్దా అంటే ఎక్కడా లేదు. ఇందాక ఎక్కడ రెండు వేలు ఎక్కడ రెండు వేలు ఎక్కడికి అని అంటున్నాడు. చూద్దాం. అబ్బో వాతావరణం చాలా మారిపోయింది ఫ్రెండ్స్. మీ సైడ్ ఎట్లా ఉందో కామెంట్ చేయండి. పైన చూడండి. కాగానే ఏమైంది? ఓ my God, hi చెప్పారు. హాయ్ అన్న. కరువులు పడుతున్నాం కదా, అందుకని మనం చూడలేదు జోబులు అందుకో. ఇది కాదు, ఇంకెక్కడైనా ఉందంటే లేదు. ఓ ఎక్కడ ఎగురుతుంది అన్నాడు. ఎయ్యి జాగ్రత్త పాటలేదు చెప్పండి ఫ్రెండ్స్. చూడండి, ఇంక జీవితం చూడండి, ఇది ఇది ఎంత ఎత్తుందో అది ఎంత ఎత్తుంది. బాదం చూడు ఎంత పైకి ఎత్తున్నారు, బాగా వేస్ట్ అయిపోయింది అన్నమాట దీంట్లో మేత. ఫ్రెండ్స్ మీకోసం నేను చిన్నగా చెప్తాను నిదానంగా. అబ్బో ఓహో ఓ అమ్మో ఇది చూడే, మా రెండు అడుగులు ఉంది గట్టిగా ఇంచుమించుగా. బాణ పట్ట ఒకటి వేసుకోవాలి మధ్యలో రెండు రోజులు ఎక్కడ అన్నాడుగా. అబ్బో అయ్యమ్మో కంపు కొడుతుందమ్మో, ఇదో పగిలిపోయేలాగా ఉందమ్మో. అయ్యో అయ్యో ఏందయ్యా మరి ఈ రకంగా అయిపోయిందా? మూడే మధ్యలో ఎక్కడ రెండు ఎకరని అన్నాడు. అబ్బో ఏ మోకాలు దీన్ని ఎక్కడ చూడలేను ఎంతవరకు. దీన్ని లాగేలేక ఆ తాటోడు ఆడు కాలు ఎరిగిపోతుంది నడిచి లాగలేక. ఊరిని అమ్మగారు చల్లకుండా ఏంది రీత్యా. ఇప్పుడే నరకంలోంచి స్వర్గంలో పడినట్టుంది నా పని. వామ్మో వామ్మో ఉబ్బు పోయిందమ్మా. అమ్మా తప్పించుకున్నా లేకపోతే ఇరికిపోయాను లోపల. రాడ్లు కింద ఉన్నాయి మనం దొరికినవి ఆరు పీసులు ఏమొత్తాయి మా ఏక మోర్ కబురు మా కాదు దొరికినాయి చూసారా. ఆరు ఈ ఇంకో రెండు పీసులు దొరికినా బాగుండు, కాదు నాలుగు పీసులు దొరికినా బాగుండు. కోరికన్నా వంట చెయ్యి. మరి ఈ వలలు కక్కుర్తోళ్ళు వాళ్ళు వాళ్ళు తినరు, మొన్నే తిన్నవారు మొత్తం వేరేస్తారు. వాళ్ళు ఏదో ఇంకో వంద రూపాయలు ఎక్స్ట్రా ఇచ్చేవాళ్ళు అట్నా ఏడు వందలు ఇచ్చేది వాళ్ళు కూడా. బా వెళ్దాం పామా. ఈ లాగేమంటే తిన్నామా? కరెంట్ వచ్చిందా? అబ్బా ఏంది ఇదా, మేఘం పట్టేసిందా? మామూలు కాదా? ఓహో ఈరోజు వారం వాన కుమ్మేసిద్దని అనుకుంటా. నడువా ఇప్పుడు నడు. ఏంది మంచిలా? అబ్బా అటు నుంచి చూడు తుఫాన్ వచ్చేలాగా ఉంది మా. ఇప్పుడే తుఫాన్ వచ్చింది. జా అందరూ అప్రమత్తంగా ఉండాలి. ఇట్లు ఇట్లు ఈ కూడా ఏరుకుంటాకి ఇగో ఈ చక్కటలైనా కూడా ఎత్తి దీంట్లో వేసుకుంటా. పట్టుకో. ఆహా నా దాంట్లో ఛార్జింగ్ కూడా అయిపోయింది. వంగుంటున్నాము అది అతికిద్ది ఉంచలేక ఇది. ఓహో ఆ ఫోన్ కూడా
ఏదన్నదా
నా ఛార్జింగ్ తర్వాత పెట్టావునుగా.
నాకు ఫోన్ చేస్తాను.
ఓ సైరా
నేను ఆలోచిస్తున్నాను.
కాల్చుకోమన్నా ఇది పడతలా.
కట్ చేయరట్నా?
దా కట్ చేయరా, కట్ చేయి. అయ్యూ రాయా, రాపోతే ఈరోజు నిన్ను కా ఛార్జింగ్ కూడా అయిపోవచ్చింది.
ఏం చేస్తున్నారా?
మరి కొంచెం లాగమా, చెయ్యి పెట్టేస్తున్నాయా?
ఏం చేస్తున్నారా?
ఏదో చేస్తున్నారు. కష్టం నీతో నిలువని.
కొత్తయా? కొత్త.
కొత్త.